రైతు మిత్రులందరికీ అమేయ కృషి వికాస కేంద్రం నమస్కారం. దాదాపు 10 ఏళ్ల కింద ఏడాదంతా మామిడి పంట పండించాలనేది మేము కల అని కలగన్నాం. దానికోసం గత 10 ఏళ్ళుగా పనిచేస్తూనే వచ్చాం. ఆ 10 ఏళ్ళ శ్రమ ఫలితం ఈరోజు మీ కళ్ళ ముందున్న ఈ పళ్ళబుట్ట రూపంలో కనబడుతుంది. ఇక్కడున్న ఓ 7-8 రకాలు ఇప్పుడు ఉన్నాయి. దీంట్లో అన్నీ కూడా కట్ ఫ్రూట్ వెరైటీసే. దీంట్లో భారీ సైజు నుంచి చిన్న సైజు వరకు అన్ని రకాలు ఉన్నాయి. ఇది భారీ 11 మామిడి. మంచి, దీని గురించి ఇంతకుముందు కూడా మేము గతంలో పరిచయం చేసినాం. మంచి కండగలిగిన పండు, కట్ ఫ్రూట్ వెరైటీయే. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది అమ్రపాలి ఆల్ టైమ్. అమ్రపాలియే మంచి తీయటి చక్కటి పండు. దాంట్లో ఆల్ టైం వస్తే ఇక మన రైతుకు అందే ఆర్థిక లబ్ధి గురించి నేను వివరించాల్సిన అవసరం లేదు. ఇది తాయి కచామిటా ఆల్ టైమ్. ఇది క్యాటిమోని. ఇది Thai all time sweet variety. ఇది దోఫల. ఇది ఏడాదికి 3 సార్లు వస్తుంది, కానీ 2 సార్లు బలువు పంట వస్తుంది. మామూలుగా మధ్యలో వచ్చేది తక్కువ వస్తుంది.
త్రిఫల, ఇది చైనా త్రిఫల. త్రిఫలలో రెండు రకాలు ఉన్నాయి, బెంగాల్ త్రిఫల, చైనా త్రిఫల. బెంగాల్ త్రిఫల సైజు కొంచెం పెద్దగా ఉంటుంది. ఇట్లా అంటే మనము ప్రయత్నం చేస్తే మామిడి పంటను ఏడాదంతా పండించుకోవచ్చు. మనకు అంటే కాలం కానీ కాలంలో కనుక పండ్లు వచ్చినట్టయితే వినియోగదారుడికి అందుబాటులోకి తీసుకొస్తే వినియోగదారుడు తను మంచి రేట్ ఇచ్చి మనకు కొంటాడు. అంటే మామూలుగా సీజన్లో మామిడి పండించినప్పుడు కొనుగోలుదారుడు ఎవరైతే ఉన్నారో వ్యాపారులు ఏ రేట్ అడిగితే మనము ఆ రేటుకి ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఆఫ్ సీజన్లో వచ్చిన పంటకి మనము రేటు మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కొనేవాళ్ళు వ్యాపారులు కూడా ఎక్కువనే ఉంటారు, అట్లనే వినియోగదారులు కూడా ఉంటారు. అటు వినియోగదారుడికి అయితే రీజనబుల్ ప్రైస్లోనే ఇవ్వచ్చు. అట్లనే వ్యాపారులు కూడా మామూలుగా 10 రూపాయలు 20 రూపాయలు అడిగే వ్యాపారులు ఈ సీజన్లోకి వచ్చేటప్పటికి మినిమం 100 రూపాయలు పెట్టి కూడా కొంటారు. ఎందుకంటే అరుదుగా దొరికే అవకాశం ఉంది కాబట్టి. ఆఫ్ సీజన్లో ఈ మామిడి రకాలను కనుక పెంచుకోగలిగితే మనకు ఆదాయం అనేది ఎప్పటికప్పుడు అందుబాటులోకి వస్తుంది, ఆర్థికమైన వెసులుబాటు లభిస్తుంది అనేది ఉద్దేశంతో ఈ ప్రయత్నం మొదలుపెట్టినాం. ఇప్పుడు దాదాపు మన దగ్గర 20 రకాలు ఉన్నాయి. ఈ 20 రకాల్లో దాదాపు ఒక 8-9 రకాలను రైతులకు మొక్కలు అందుబాటులో ఉంచాము. ఇవన్నీ కూడా కట్ ఫ్రూట్ వెరైటీసే. దీంట్లో కేవలం ఒక 2 వెరైటీస్ మాత్రమే కాయకి అంటే పచ్చి కాయకి పనికొచ్చే రకాలు ఉన్నాయి. మిగతా అన్నీ కూడా కట్ ఫ్రూట్కు పనికొచ్చే రకాలే ఉన్నాయి. ఇంకా ఒక 4 రకాలు ఇప్పుడు తల్లి మొక్కలుగా వేసాము. వాటి ఫలితాలు బహుశా వచ్చే 2 సంవత్సరాల్లో తెలుస్తుందని ఆశిస్తున్నాం. మొక్కలు కావాల్సిన రైతు మిత్రులు ఎవరైనా కానీ అమేయ కృషి వికాస కేంద్రం నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ఈ నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాదాపు ఇప్పుడు ఒక 8 నుంచి 9 రకాలు రైతు సోదరులు, రైతు మిత్రులు ఎవరైనా సాగు చేసుకోవాల్సి వస్తే వాళ్ళ కోసము అందుబాటులో ఉంచాము. ఇంకా తక్కిన రకాలను కూడా క్రమంగా అంట్లు తయారు చేసే పనిలో ఉన్నాము. దానికి ఇంక కొంచెము టైం పడుతుంది. దాదాపు 25 రకాలు ఏ కాలంతో సంబంధం లేకుండా పంటనిచ్చే వాటిని ఒక 25 రకాలని అభివృద్ధి చేయాలనేది అమేయ కృషి వికాస కేంద్రం లక్ష్యం. ఇప్పుడు కొత్తగా ఒక 4 తల్లి మొక్కలు వేసి ఉంచాము. అవి వాటి ఫలితాలు మరో 2 సంవత్సరాల్లో కూడా తేలుతుంది. అప్డేట్స్ కోసం అమేయ కృషి వికాస కేంద్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వ్యవసాయంలో కొత్త నూతన పరిశోధన ఫలితాల్ని మీకు అందిస్తాం.